Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా వడ అండి. అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ నచ్చేస్తుంది. మసాలా వడ క్రిస్పీగా రావాలంటే నేను చెప్పే టిప్ ఫాలో అవుతూ చేసేయండి, మీకు క్రిస్పీగా వస్తాయి అండ్ ఎంతసేపు అయినా కూడా మెత్తబడకుండా ఉంటాయండి. ఒకసారి ప్రాసెస్లో చేసేయండి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకోవాలి. ఇలా తీసుకున్న శనగపప్పుని ఇంకొక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న పప్పుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకోవాలండి. ఇలా ఫ్రెష్ వాటర్ని వేసి ఒక మూడు గంటల పాటు నానబెట్టేసుకోండి. ఇలా మూడు గంటల తర్వాత చూస్తే పప్పు అనేది పూర్తిగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిపోయిన పప్పు నుండి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే పప్పును పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా పప్పుని మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం పప్పుని మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఆరు వరకు వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి వేసేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అసలు వాటర్ అనేది వేయకుండా మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఒక చుక్క కూడా వాటర్ వేయకండి, మనం పప్పు నానబెట్టేసాం కదా, అదే వాటర్ సరిపోతుంది. చూడండి, ఇలా వాటర్ లేకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఒక కరివేపాకు రెబ్బను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు కొత్తిమీరను కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఒక త్రీ బై ఫోర్త్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు అయితే గరం మసాలాను వేసుకుంటున్నాను. మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకోండి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత మొత్తం కారం అంతా పప్పు ఈ మనం గ్రైండ్ చేసుకున్న పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా మొత్తం మసాలా అంతా పట్టేలాగా కలిపేసుకోండి. ఇందులో మనం వాటర్ అనేది అస్సలు వేయకూడదు. ఇలా వాటర్ లేకుండానే బాగా కలిపేసుకోవాలి. చూడండి, పిండిని అయితే ఇలా కలిపి పక్కకు పెట్టేసుకోండి. పిండి మీకు ఏమైనా లూజ్ అనిపిస్తే ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు అయితే బియ్యం పిండిని వేసుకోండి. మీకు పిండి అనేది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఈ పిండి ముద్దని ఇలా వడా షేప్లోకి ఒత్తేసుకోవాలి.
చూడండి, ఈ సైజులో మనం వడలన్నీ రెడీ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మెల్లిగా ఈ వడల్ని ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోవాలి. ఇలానే మిగతా వడల్ని కూడా అన్నిటినీ మనం ఒకే సైజులో చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో చేసేసుకోండి. ఇలా అన్ని వడల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. మనం ఆయిల్లో వడలు వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా వడలు అనేది ఆయిల్ నుండి కొంచెం పైకి తేలేంత వరకు అలానే వదిలేయాలండి. చూడండి, ఇలా వడలన్నీ మెల్లిగా వేసేసుకోండి. ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా మెల్లగా వేసేసుకోవాలి. ఇలా వడలన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యి పైకి తేలిన తర్వాత మనం ఇంకొక వైపు టర్న్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అప్పుడే మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి వడలు అనేది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీరు పప్పు మిక్సీ పట్టేటప్పుడు వాటర్ వేయకుండా మిక్సీ పడితేనే మనకి వడలు అనేది క్రిస్పీగా వస్తాయండి. మీరు వాటర్ వేస్తే మాత్రం మెత్తగా అయిపోతాయి వడలు. అసలు వాటర్ లేకుండా మిక్సీ పట్టేసుకోండి. ఇలాగే మిగతా వడల్ని కూడా చేసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి కనుక లూజ్ అయిపోతే, వాటర్ వేయకుండా లూజ్ అయిపోతే బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసి పిండిని కలిపేసుకోండి. అలా అయినా కూడా మనకి వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఆయిల్లో వేసిన వెంటనే మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా కాసేపు లో ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. అవి పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మనకి పైన తొందరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పిండి పిండిగా ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మా బాగా ముదురు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మనకి వడ అనేది లోపల వరకు క్రిస్పీగా ఉంటుంది. చూడండి, మనకి మంచిగా ఫ్రై అయ్యాయి. ఇలాగే మిగతా వడల్ని కూడా చేసేసుకోవాలి. ఇలా కనుక మీరు వడలు చేస్తే అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేయాలనిపిస్తే ఇలా ఒకసారి మసాలా వడ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకి కంపల్సరీ నచ్చేస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.